హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న రేషన్ కార్డులపైన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసిందనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది కదండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి మరి రేషన్ కార్డులు అయితే డిలీట్ అయిపోయాయండి. గత ప్రభుత్వంలో చాలామందికి రేషన్ కార్డులు రద్దు చేయడం కూడా జరిగిందనమాట. మరి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తాము అని చెప్పి మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మనం ఏ పథకం అమలు చేసుకోవాలన్నా కానీ రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అండి. ఆధార్ కార్డుతో పాటు మీకు రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. ఆధార్ కార్డు లేకపోయినా రేషన్ కార్డు లేకపోయినా కానీ మీకు ఈ పథకాలు అనేవి వర్తించవు. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైన డాక్యుమెంట్గా చెప్పుకోవచ్చు. మరి ఈ కొత్త రేషన్ కార్డులు మరి ఎప్పటి నుంచి జారీ చేస్తారు, మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవడానికి మనకి అది పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీరు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోగలుగుతారు అనమాట. దీంతో పాటుగా ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి ఎక్కువ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక హామీ అమలుకు సిద్ధమైందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఏపీలో ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి రాగానే అర్హులైన వారందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. ఇక ఇచ్చిన మాట ప్రకారం ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ చేపట్టనుందనమాట. సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. దీనికోసం దరఖాస్తులు మనకి జనవరి పదిహేను నుంచి తీసుకోబోతున్నారంట. జనవరి పదిహేనున మనకి క్యాబినెట్లో మీటింగ్ కూడా జరగబోతుందండి. ప్రస్తుతం ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్న అనేక అనేక అమలు చేస్తున్నారు కాబట్టి అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులే ప్రామాణికం. పింఛన్ల దగ్గర నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం వరకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారన్నమాట. అయితే కొత్త రేషన్ కార్డుల జారీ కూడా చాలా కాలంగా జరగకపోవడంతో అనేక మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలు, పిల్లలు కలిగిన దంపతులు, అలాగే మార్పులు చేర్పులు కోసం ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలాగే తర్వాత పిల్లలు పుట్టిన వారికి కూడా మరి రేషన్ కార్డులో ఎంటర్ చేసుకోవాలి కదండి పేర్లను. దాంతోపాటుగా ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా అవన్నిటిని మనం వెరిఫై చేసుకోవడం కోసం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ క్రమంలోనే ఏపీ సర్కార్ కొత్తగా రేషన్ కార్డుల జారీకి అవకాశం కల్పించిందన్నమాట. కార్డుల విభజన, మార్పులు చేర్పులకు అవకాశం కల్పించబోతోందండి. అర్హులైన వారు తమ గ్రామ, వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మనకి జనవరి పదిహేను నుంచి యొక్క దరఖ దరఖాస్తుల కోసం ఆహ్వానం అయితే పలుకుతున్నారండి. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన తర్వాత అర్హులైన వారందరినీ గుర్తించి మరి వీరందరికీ కూడా మరి ఫిబ్రవరి మొదటి వారంలో ఈ కొత్త రేషన్ కార్డులు అయితే విడుదల చేయబోతున్నారండి. కొత్తగా పెళ్ళైన జంటలతో పాటు తల్లిదండ్రుల నుంచి విడిపోయిన వారికి కూడా కొత్తగా బియ్యం కార్డులు అంది అందబోతున్నాయన్నమాట. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై ఇప్పటికే విధి విధానాలు, మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు మన సీఎం గారు. కొత్త డిజైన్లతో, రాజముద్రతో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. అధికారిక లెక్కల ప్రకారం సుమారుగా ఒకటి పాయింట్ యాభై లక్షల కొత్త రేషన్ కార్డుల కోసం జనాలు అప్లై చేసుకున్నట్టు వారందరికీ కూడా మంజూరు చేయబోతున్నట్లయితే సమాచారం అండి. మరోవైపు మరి మనకి ఏపీలో క్యాబినెట్ మీటింగ్ కూడా జరగబోతోంది జనవరి పదిహేనున. ఈ భేటీలో ఏపీలో కొత్త రేషన్ కార్డుల గురించి కూలంకషంగా చర్చించి విధి విధానాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది అనమాట. దీంతో పాటుగా కొత్తగా రేషన్ కార్డులను పాత రేషన్ కార్డులన్నీ మార్చేసి వాటి ప్లేస్లో ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసే అవకాశం అయితే కనబడుతుందండి. మరి మీకు దరఖాస్తులు ఓపెన్ అవ్వగానే మీకు ఏమేమి కావాలో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, మీకు సంబంధించిన రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే కుటుంబం మీరు ఎంతమందికి కుటుంబంలో ఒక రేషన్ కార్డు కావాలో వారందరివి ఆధార్ కార్డులు, ఫొటోసు, ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవన్నీ ఉండాలండి. దీంతో పాటుగా మరి మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, ఇదివరకు గత ప్రభుత్వంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న, కారు ఉన్న ఇలాంటి వారందరికీ కూడా మరి రేషన్ కార్డు అనేది సిక్స్త్ స్టెప్ వెరిఫికే వెరిఫికేషన్ అనేది జరిగి డిలీట్ చేసేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలాంటి భయాలు ఏం అవసరం లేదండి, అందరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే పేదవారు ఉన్నారో, కారు ఉన్నా కానీ మీకు ఈ రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి మనకి తల్లికి వందనం పథకం కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, స్త్రీ నిధి పథకం కానివ్వండి, ఏ పథకానికైనా కానీ రేషన్ కార్డు ఎలిజిబిలిటీ అనమాట. ఇప్పుడు రేషన్ కార్డులు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు వస్తున్నాయండి. అంటే మనకి దానిపైన క్యూఆర్ కోడ్తో మనకి రేషన్ కార్డు అనేది వస్తుందన్నమాట. ఆ రేషన్ కార్డు ఒక రేషన్ కార్డు స్కాన్ చేసేస్తే రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో వారందరి డీటెయిల్స్ కూడా మనకి ఒక్కసారి స్కాన్ చేస్తే మొత్తం డేటా అనేది తెలిసిపోతుంది అనమాట. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డులు కూడా జారీ చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించిందండి. అందుకని ఇంత లేట్ అయిందనమాట. కాబట్టి మనకి జనవరి పదిహేను నుంచి ఈ దరఖాస్తులు అయితే తీసుకోవటం జరుగుతుందన్నమాట. మీకు దరఖాస్తులు ఓపెన్ అవ్వగానే నేను మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తానండి. అప్పుడు మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయి కదండి, వాటి దగ్గరికి కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి, మీ గ్రామాల్లో ఉన్న మీ సేవా కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడ కూడా వెళ్ళి మీరు తగినన్ని డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి జత చేసి అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసిన వెంటనే వెరిఫికేషన్ అనేది కూడా వెంటనే పూర్తయిపోతుందండి. వెంటనే పూర్తయినవ్వంగానే మీకు విత్ ఇన్ వన్ వీక్లోనే కొత్త రేషన్ కార్డు మంజూరు చేయడం కూడా జరిగిపోతుంది అనమాట. ప్రాసెస్ అనేది అసలు లేట్ అనేది ఉండకుండా ఉంటుంది. అలాగే మీరు ఫిబ్రవరి నుంచి కూడా ఈ రేషన్ నుంచి వచ్చే సరుకులను కూడా తీసుకునే అవకాశం అయితే మీకు కల్పించబోతున్నారు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో, దీంతోపాటు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఎవరైనా కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే కనుక వాళ్ళకి ఫస్ట్ ఆధార్ కార్డు అనేది జనరేట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత వీళ్ళని మళ్ళీ రేషన్ కార్డులోకి ఎక్కించుకోవాలండి. చిన్నపిల్లలు చిన్నపిల్లలైనా పర్వాలేదండి, వారికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం, ఆధార్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఆధార్ కార్డు ప్రాసెస్, ఎవరికైతే చిన్నపిల్లలకి ఆధార్ కార్డు లేదో వారికి ఆధార్ కార్డు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత రేషన్ కార్డు తీసుకోవడానికి అప్లై చేసుకోండి. ఎలా అయితే మీకు వెంటనే రేషన్ కార్డు వస్తుందండి. చిన్నపిల్లలే కదా అని ఆధార్ కార్డు లేదని మీరు వెళ్ళి ఫోటో దిగడానికి ఆధార్ కార్డులో రేషన్ కార్డులో ఫోటో దిగడానికి వెళ్తే కనుక మరి ఆధార్ కార్డు లేదని చెప్పి మీకు రేషన్ కార్డు కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఎవరైతే చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన నెలల పిల్లలు ఉంటారు కదా, నెలల పిల్లలకు కూడా ఆధార్ కార్డు ఇస్తారు. వాళ్ళకు కూడా బాల ఆధార్ కార్డు అని చెప్పి ఇస్తారనమాట. మీరు వెంటనే ఆధార్ కార్డు అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డు అనేది ఒక వారం రోజుల్లోనే మంజూరు చేయబడుతుందండి. మరి ఏపీలో అన్ని పథకాలకి ఎలిజిబిలిటీ కావాలంటే మనకి ఆధార్ కార్డు అలాగే రేషన్ కార్డు అనేది కంపల్సరీ. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరండి ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Bye.